అనుమానాస్పద స్థితిలో మహిళ మృతి. బాన్సువాడ రాజు చౌరస్తాలో బంధువుల ధర్నా. సెవెన్ హిల్స్ యాజమాన్యమే బాధ్యతలు అంటున్న బంధువులు. తమకు న్యాయం జరగాలి అంటున్న మృతురాలి బంధువులు. నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్న సెవెన్ హిల్స్ ఆసుపత్రి యాజమాన్యాలు. తమకు న్యాయం జరగాలంటూ రోడ్డుపై బైఠాయించిన బంధువులు. మృతురాలి బంధువులపై కేసు పెడతామన్న సెవెన్ హిల్స్ యజమానులు. బంధువులపై కేసు ఎలా పెడతావని వారించిన రాష్ట్ర అగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు. నిందితుడు పరారీలో ఉన్నట్లుగా సీఐ కృష్ణ మున్నూరు తెలిపారు. నిందితుడు దొరికిన అనంతరం కేసు దర్యాప్తు చేస్తామన్నారు.
పోయినా మీ దగ్గర పని చేస్తున్నా పని పని ఎవడన్నా అడుగుతాడు, అడిగినందుకు దాన్ని జవాబు చెప్పు.
అవును సార్, అవును.
కానీ మేము వచ్చి కంప్లైంట్ చేస్తాం, మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం, ఏం చేస్తారా మీరు?
నేను జవాబు చెప్పిన సార్. లేదు సార్, జవాబు చెప్పిన సార్. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. నేను జవాబు చెప్పిన, జవాబు చెప్పిన లంజ కొడకా లంబి కొడకా తిడుతున్నారు సార్ నన్ను.
కంప్లైంట్ చేసి తిడతారు, తిడతారు, పడాలా పడాలయ్యా, ఒక పానమే పోయింది, తిడితే ఏమున్నాయి పోతే ఏమున్నాయి, ఏం కొడతారు, నాలుగు కొడతారు కూడా, పడాలా.
సార్ నా తప్పే లేదు సార్. అసలు ఆమె జరిగింది అవును సార్, అక్కడ హాస్పిటల్ కాదు కదా సార్ అది. అది కాదు సార్, హాస్పిటల్ కాదు కదా సార్ జరగని సంఘటన.
ఏదైనా జరుగుండొచ్చు, నీ దగ్గర పనిచేసే క్యాండిడేట్
మీ దగ్గర పని చేస్తుంది కదా.
అవును సార్.
ఏదైనా జరిగితే వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలా మీరు ఇమీడియట్లీ. మీరేం చేసినా మూసుకొని కూకున్నారు.
ఎప్పుడు సార్
కమస్కం తల్లిదండ్రులు మీరు నైట్ జరిగింది కదా,
ఇది ఎక్కడ జరిగింది తెలుసా సార్? ఆమె ఇంట్లో హాస్పిటల్.
అవన్నీ నువ్వు నీకని ఎట్లా ముందు నాకు తెలుసాయా, అవన్నీ కథలు చెప్ప.
ఇగో ఇగో ఆయన ఆమె ఇంట్లోనే జరుగుండొచ్చు అన్నా అన్న.
ఎక్కడ జరిగినా మీ క్యాండిడేట్ చనిపోయినామే మీ దగ్గర పనిచేస్తుండే, చనిపోయినాక మీ బాధ్యత ఏంది? కమస్ కమ్ అట్లీస్ట్ తల్లిదండ్రులకైనా ఇంటిమేషన్ ఇచ్చి ఏదైనా ఉంటే పిలిపించుకోవాలి, బాధ్యతనా కదా. మీరు ఏంటంటే నా గొంగ నాదిగా చెప్పు నాది కానీ మీరు పడుకున్నారు. వాళ్ళ కోపం ఏంది? కమస్ కమ్ వీళ్ళు ఇంటిమేషన్ కూడా మాకు ఇవ్వలేదు, మాకు చెప్పలేదు, మాది మేము తెలుసుకొని వచ్చినామని చెప్పి బాధ. నా దగ్గరకు వచ్చి చెప్పారు, నేనేం చేస్తారా పోయి అన్నా. లేదు మేము హాస్పిటల్ పోయి అడుగుతామన్నారు, మీ ఇష్టమని చెప్పినాను. కానీ మీరు కంప్లైంట్ ఇస్తాం అది ఇస్తామంటే పీకలకు కూడా పనికియారు. ఏడికెళ్ళి వచ్చి హాస్పిటల్ నడిపిస్తారు, కోట్లు సంపాదించుకుంటారు. ఏదైనా జరిగినప్పుడు కూడా శాంతం ఉండాలా, తిడతారు కొడతారు నడుస్తాయి, ఇవన్నీ సర్వసాధారణమే. కానీ మీరు రెచ్చిపోయి ఏదో కంప్లైంట్ ఇస్తారు, ఏం చేస్తారా కంప్లైంట్ ఇచ్చి?
లేదన్నా మీ
కొన్ని ఉంటాయి, కొన్ని ఇబ్బందులు అవుతాయి. మంచి మస్తు మంది అయినాయి, చనిపోయిన వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ వచ్చి చనిపోతే కూడా దాన్ని సంజాయించి పంపించినాం. కానీ మీరు అంతగానం రెచ్చిపోయి వచ్చి మేము కంప్లైంట్ చేస్తాం, మిమ్మల్ని పొడుస్తాం, మేము చంపుతామంటే ఎక్కడ పొడుస్తాం? ఎక్కడ జనాలు కూడా మనం ఏం చేయగలుగుతాము? ఇబ్బంది, పొలిటికల్ వాళ్ళకి ఇబ్బంది, ఇప్పుడు మా అందరికీ ఇబ్బంది కదా. సంపాదించుకుంటే మీరు దందాలు చేసుకుంటారు, సంపాదించుకున్నప్పుడు ఒక పద్ధతిగా సంపాదించుకోరు. ఏదైనా జరిగినప్పుడు మీరు కూడా అరే మా దగ్గర ఉన్నామే చనిపోయినా రెస్పాన్సిబుల్ ఫీల్ కావాలా లేదా?
నేను రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యి అప్పుడు వచ్చినా కదా సార్. నేను ఇప్పుడు ఒక్క నిమిషం,
ఏ రోజు రాత్రి ఎప్పుడైందో?
ఏడుకొచ్చినావు ఏడుకొచ్చినావు మరి
అది ఎప్పుడు జరిగిందో మాకు తెలియనే తెలియదు.
అవునాయా మీకు?
నీవు మనిషి కావు, నువ్వు మనిషి కావు, పశువు, నువ్వు మనిషి కావు. ఎప్పుడు జరుగుతుంది నాకు తెలియదంటే ఏమన్నట్లా? నీ దగ్గర ఉన్నామే చనిపోతే నాకు తెలియదు అని మాట్లాడితే నువ్వు మనిషివా పశువా? పశువు కానీ నువ్వు.
ఒకసారి సీసీ ఫుటేజ్ పరిశీలించు.
వాళ్ళతో మాట్లాడు. నేను చూసి వచ్చిన ఇంటికి పాగలు పాగలు చేసుకుని అన్ని దిమాగ్ ఖరాబ్ చేసుకుంటారు. ఇప్పుడు ఏంది దాని కథ ఏంది చెప్పు. ఏమైనా మాట్లాడాలా? మాట్లాడాలా లేదా?
చెప్పండి సార్, ఏం మాట్లాడారు?
ఏం మాట్లాడాలంట? నువ్వు అన్ని విధాలా రైట్ అంటే వాళ్ళతో మాట్లాడి తొలకొచ్చుకోకుండా పెట్టి మాట్లాడతాం.
ఇప్పుడు దాంట్లో అయితే మాట్లాడేమున్నది సార్? ఇప్పుడు అది జరిగిన బయట సంబంధం దానికి.
నేను మర్ర మర్ర చెప్పిన అంతే చెప్తా సార్.
చెప్పమ్మా, చెప్పు,
ఇప్పుడు అమ్మాయి చేస్తుంటే 7 ఇస్లా, అమ్మాయి చేస్తుంటే 7 ఇస్లా, 7 ఇస్లా చేసాడు అమ్మాయికి నువ్వు మధ్యలో 6 నెలల క్రితము ఎవరితోనో లింక్ ఉన్నదని తెలిసింది నీకు.
గట్టిగా చెప్పు.
నా వారం రోజులు ఎన్ని రోజులు బంద్ పెట్టినావు. బంద్ పెట్టినప్పుడు నేను చెయ్యాలి అన్నది. చెయ్యకున్న దాంట్లో అవసరం లేదన్నావు. అవసరం లేనప్పుడు అమ్మ నాన్నకి ఇంప్రెస్ ఇయ్యాలా లేదా? ఇయ్యాలా కదా? ఇయ్యలేదు. అమ్మాయి ఏదో కాలు మొక్కిందో ఏదో మొక్కిందో మొక్కింది. అయితే మళ్ళీ నువ్వు తీసుకున్నావు. తీసుకున్నాక నువ్వు అమ్మాయి వేరేతోనే అయిందా, మరి నీతోనే అయిందా, డాక్టర్తోనే అయిందా, సెవెన్ డాక్టర్తోనే అయిందా? ఇప్పుడు చంపేసినావు. ఆడ మాకు పిడిసి వచ్చిందని ఫోన్ చేసినావు ఈరోజు 12 గంటలకు పిడిసి వచ్చిందని ఫోన్ చేసి డెడ్ బాడీ ఏమో సర్కారు దవాఖానలో పడేసినావు. ఇప్పుడు మాకు న్యాయం ఏం ఎక్కడి నుంచి జరగాల? డాక్టర్కి ఏం సంబంధం లేదు. మరి నిన్న నైట్ డ్యూటీ చేసింది, ఇప్పుడు నైట్ డ్యూటీ ఉన్నది. పొద్దున్న డైలీ అయితే లేదు. నిన్న నైట్ డ్యూటీ చేసింది, ఇప్పుడు నైట్ డ్యూటీ చేసింది. డాక్టర్ చంపిందా మరి ఇంకోడైనా చంపిందా? మాకు ఎక్కడికి నుంచి న్యాయం కావాలి.
ఎస్, చెప్పండి.
ఈరోజు ఉదయం గాండ్ల మమత అనే ఆమె అపస్మారక స్థితిలో ఉంటే అలా ప్రేమికుడైన ప్రశాంత్ అనే వ్యక్తి ఆమెని బాన్సువాడ గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది. బాన్సువాడ హాస్పిటల్ వారు ఆమెని చెక్ చేసి ఈసీజీ కూడా తీసి అక్కడే బ్రాడ్ డెడ్గా డిసైడ్ చేయడం జరిగింది. దాంతో ప్రశాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోయి వారి రిలేటివ్స్ ద్వారా అతను వాళ్ళ ఇంటి వాళ్ళకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. దీనిపై మమత వాళ్ళ తండ్రి భూమయ్య వచ్చి మనకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వాళ్ళ మమత చనిపోయే విషయంపై అనుమానం ఉందని చెప్పి దానిపై ప్రశాంత్ మీద మాకు అనుమానం ఏర్పడిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ ప్రశాంత్ అనే వ్యక్తి ఇప్పుడు పరారీలో ఉన్నాడు. అతన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత నిజానిజాలు ఏంటి అనేది త్వరలో తెలుస్తుంది.